వీడియో ఒకసారి
ఆ మెడికల్ కాలేజ్ దారిలో నుంచి పోయేటప్పుడు ఆ మెడికల్ కాలేజ్ కనపడితే చూసి ఆహా అని అని పోయే పరిస్థితి తీసుకొచ్చింది.
ఆగి ఆగి
ఆ మెడికల్ కాలేజ్ దారిలో నుంచి పోయేటప్పుడు ఆ మెడికల్ కాలేజ్ కనపడితే ఆగి చూసి ఆహా అని అని పోయే పరిస్థితి తీసుకొచ్చింది.
ఆగి చూసి ఆహా అని అనాలట. నేను మొన్న రాజమండ్రిలో ఉన్న మెడికల్ కాలేజ్ దగ్గరికి వెళ్ళి ఆహా అని అందాం అనుకునేలోపు మన వాళ్ళు ఆహా ఇక్కడ అనకండి ఇంకో చోట తీసుకెళ్తామని మా నాయకులందరూ వెనకాలే ఉన్న Y S R Congress party party office దగ్గర తీసుకెళ్లారు. నాకు అనిపించింది ఏంటంటే జగన్ గారు చెప్పినట్లు ఆహా అని అనాలనిపించలేదు. అక్కడికి వెళ్తే ఓహో ఏం కట్టారా బాబు అంటే ఎంత గొప్పగా కట్టారు అంటే మెడికల్ కాలేజీలు కట్టలేదు కానీ, మెడికల్ కాలేజ్ కట్టాలన్న శ్రద్ధ లేదు కానీ వీరు వెళ్ళి వాళ్ళ పార్టీ ఆఫీస్ కట్టుకోవడంలోనే శ్రద్ధ చూపించారు. వీళ్ళు చెప్పినట్లుగా కాలేజీల నిర్మాణం చేస్తుంటే చాలా బాగుంది. కాలేజీల నిర్మాణం చేయలేదు కానీ చేసేమనుకు చేసేమని చెప్పుకుంటూ ఇంకా మీడియా ముందుకు వచ్చి అబద్ధాలు ఆడటం అన్నది జీర్ణించుకోలేకపోతా ఉన్నాం. మాకు అనిపిస్తా ఉందండి అంటే వైసీపీ వాళ్ళు మీ నాయకుడిని అలా వదిలేయకండి బ్రదర్స్, ఆయన అలా వదిలేయకండి రా బాబు, ఆయన అలా మాట్లాడనివ్వకండి. ఎందుకంటే ఆయన ఆయన కాలేజీలో ఉన్న ప్రాంతాలు చెప్పి ఇవన్నీ కట్టేమని అంటా ఉంటే బహుశా ఆయన కట్టమని బాధ్యతలు ఇచ్చి ఉంటారు. క్షేత్రస్థాయిలోని అది ఎటైనా దారి మళ్లింపు అయిపోయిందా అన్నది ఒక అనుమానం వస్తా ఉంది. మీరు కూడా వాస్తవాలు ప్రజలు తెలియాలి. పదిహేడు మెడికల్ కాలేజీలకు గాను ఎనిమిది వేల ఎనిమిది వేల నాలుగు వందల ఎనభై కోట్లతో నిర్మాణం పూర్తి చేయాలన్నది ఆనాడున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారి యొక్క ఆలోచన. పదిహేడు మెడికల్ కాలేజీలు గాను ఎనిమిది వేల నాలుగు వందల ఎనభై కోట్లు. ఇందులో కేంద్రం ఒక వాటా తొమ్మిది వందల డెబ్బై ఐదు కోట్లు కేంద్ర ప్రభుత్వం వాటా ఇచ్చేశారు.
అలాగే మెడికల్ కాలేజీలు నిర్మిస్తామని చెప్పి వాళ్ళు చేసిన అప్పు, అంటే ఈ రాష్ట్రంలో మెడికల్ కాలేజీలు నిర్మిస్తామని చెప్పి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చేసిన అప్పు నాలుగు వేల తొమ్మిది వందల నలభై ఎనిమిది కోట్లు. మొత్తంగా వాళ్ళు ఖర్చు పెట్టింది పద్నాలుగు వందల కోట్లు, అందులో మళ్ళీ ఆరు వందల డెబ్బై కోట్లు కాంట్రాక్టర్స్ కి బకాయి పెట్టారు.
కొంచెం కాలు కదలకుండా వెయిట్ చేశాను. అది మనం కొంచెం అలా జరగమని
అంటే మొత్తంగా మీరు చూసినట్లయితే సుమారు ఐదు వేల కోట్లు అప్పు తెచ్చారు.
మనం ప్లేస్ ఇస్తే ఇలాగ ఉంటుంది. మనం ప్లేస్ ఇవ్వకూడదు.
కేంద్రం నుంచి తొమ్మిది వందల డెబ్బై ఐదు కోట్లు తెచ్చేసుకున్నారు. పద్నాలుగు వందల కోట్లు పనులు చేసామన్నారు. ఆ పద్నాలుగు వందల కోట్లు మరలా ఒక ఏడు వందల కోట్లు కాంట్రాక్టర్లు బిల్స్ పెండింగ్ పెట్టి దిగిపోయారు. మీరు వాస్తవాలు చూసినట్లయితే సుమారు ఐదు వేల ఐదు వందల కోట్లు కేంద్రం నుంచి గ్రాంట్ కానివ్వండి, లేకపోతే జగన్మోహన్ రెడ్డి చేసిన అప్పు కానివ్వండి, ఏదైనా కానివ్వండి, ఐదు వేల ఐదు వందల కోట్లు దారి మళ్లింపుకు గురైంది. ఈ ఐదు వేల ఐదు వందల కోట్లు ఎటుపోయినాయి? జగన్మోహన్ రెడ్డి ఆయన సమాధానం చెప్పాలి. మీరు అప్పు చేసింది దేనికోసం? మెడికల్ కాలేజీ నిర్మిస్తానని చెప్పి మీరు అప్పు చేశారు ఐదు వేల కోట్లు. ఆ డబ్బు ఎక్కడికి వెళ్ళింది? మీరు అప్పు చేసిన డబ్బు నిజంగా ఖర్చు పెట్టుంటే కాలేజీలు పూర్తయి ఉండాలి కదా. ఎలా ఉన్నాయి కాలేజీలు? కాబట్టి ఇది చెప్పాలి సమాధానం ఆయన. ఇవి ఏమీ చెప్పకుండా నేను కాలేజీలు కట్టేశాను కట్టేశానంటే ఎక్కడికి పోతా ఉన్నారు? మనం చూస్తా ఉన్నాం ఒక్కొక్క ప్రాంతంలో కాలేజీలు ఎలా ఉన్నాయన్నది. ఫౌండేషన్ స్టేజ్లో కొన్ని కొన్ని పిల్లర్లు అయినాయి, కొన్ని ల్యాండ్ ఎక్విజిషన్ చేసి వదిలేశారు. అంటే ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉంది. కానీ వీళ్ళు మాత్రం ఏం చేస్తారు? దారి మళ్లించేసి ఐదు వేల ఐదు వందల కోట్లు తిరిగి ప్రెస్ మీట్లు పెట్టి చేయవలసింది వాళ్ళు, ఇప్పుడేమో ఎదుటి వాళ్ళ మీద బురద జల్లుతా ఉన్నారు. అంటే ఏంటి ఆయన ఆలోచన జగన్మోహన్ రెడ్డిది? ఇంత దారుణమా? అప్పు
ఎవరైనా టెండర్లలో పార్టిసిపేట్ చేయండి, ఎవరైనా రాండి, కానీ ప్రతి ఒక్కరికి వార్నింగ్ ఇస్తాను. రేపు పొద్దున మేము వచ్చిన తర్వాత రద్దు చేస్తాం, మళ్ళీ వెనక్కి తీసుకుంటాం. ఇది మాత్రం ఖచ్చితంగా అందరూ గుర్తుపెట్టుకోండి.
అంటే ఇంత పబ్లిక్గా ఇంత బహిరంగంగా వార్నింగ్ ఇస్తున్నాను అంటే ఏంటిది? ఈ బెదిరించడం ఏంటి?
ఫ్యాక్షనిజం, ప్రజాస్వామ్యంలో సైకోయిజం, ప్రజాస్వామ్యంలో ఏంటి దారుణం? బెదిరిస్తావా? ఇంత దారుణమా? అంటే బెదిరించడం అలవాటు అయిపోయింది. ప్రజలు కూడా తిరస్కరించడం ఒకసారి అలవాటు చేసుకున్నారు, వాళ్ళు అలవాటు చేసేసుకుంటారు. ఇదే విధానం ఉంటే తిరస్కరించడం అన్నది ప్రజలు కూడా అలవాటు చేసుకుంటారు. అంటే కాంట్రాక్టర్లు బెదిరించి ఏంటి ఏదో తెలుగు జాతి మీద, తెలుగు ప్రజలపైన ఏదో కక్ష కింద మొదలెడతానన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. అదే పని మీద ఈ రాష్ట్రాన్ని ఆయన తిరస్కరించారు కాబట్టి రాష్ట్రంలో ఉన్న ప్రజల్ని ఇబ్బంది పెట్టాలి, రాష్ట్రాన్ని ఏ విధంగా అభివృద్ధి జరగనివ్వకూడదు. అభివృద్ధి జరగనివ్వకుండా ఆపాలి అని అంటే వస్తున్న పెట్టుబడులు పెడుతున్న పెట్టుబడిదారుల్ని బెదిరించాలి, లేకపోతే ఏదైనా ఒక law and order situation create చేయాలి, పెట్టుబడులు ఆగాలి. ఇదే ఆయన ఆలోచన. లేకపోతే ఒక ముఖ్యమంత్రి చేసిన విధానం, వ్యక్తి మాట్లాడే విధానం ఇదేనండి ప్రజాస్వామ్యంలో. అసలు ప్రజాస్వామ్యంలో ఈ పార్టీకి ఒక రాజకీయ పార్టీగా ఉండే అర్హతే లేదు వైసీపీ వాళ్ళు. ఇంత దారుణమా? ఏంటంటే ప్రజాస్వామ్యంలో జగన్మోహన్ రెడ్డి బయట ఉండడం అన్నది మంచిది కాదు, ఇటు ప్రజలకి మంచిది కాదు, ఆయన కూడా మంచిది కాదు. ఆయన జైల్లో ఉంటే ఉత్తమం, రాష్ట్రం బాగుంటది, ఆయన బాగుంటాడు. ఈ రాష్ట్ర శ్రేయస్సు కోసం ఆలోచించి చెప్తా ఉన్నా, వ్యక్తిగతంగా మాకే ఉంటుంది ఆయన మీద. తెలుగు జాతి బాగుండాలన్నా, ఈ రాష్ట్రం బాగుండాలన్నా ఆయన జైలుకి వెళ్ళిపోవడం మంచిది.